To our channel Sameer Sonu official. ఈరోజు కంటెంట్ ఏంటంటే మా ఫ్రెండ్ కాల్ చేసి మా ఫ్రెండ్ నాకు డేర్ ఇచ్చిండు అన్నమాట. డేర్ అంటే ఇట్లా డేర్ ఇచ్చినట్టు ఇచ్చిండు. మామూలుగా మీ ఫ్రెండ్ కాల్ చేసి ఒక 50,000 అడుగురా, ఇస్తాడా, హెల్ప్ చేస్తాడా చెయ్యడా అని అన్నట్టు. ఓకే, బట్ నాకు కూడా తెలియదు కదా, నేను కాల్ చేస్తాను. ఓకే, ఒకసారి విందాం. చలో కాల్ చేస్తున్నా ఇప్పుడైతే కాల్ చేస్తున్నాను అన్నమాట. ఏం చేస్తున్నా ఏమో లేపుతలేడు. వీడియోస్ మాత్రం కంటిన్యూ వస్తాయి ఫ్రెండ్స్, అట్లేం లేదు. మా సబ్స్క్రైబర్స్ అందరికీ లేపుతలేడు బ్రో, లేపుతలేడు బ్రో, ఫోన్ కాల్ లిఫ్ట్ చేస్తలేడు. బట్ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
Don't give yourself to brutes. Men who despise you, slave you, who regiment your lives,
Hello హలో,
బాబాయ్. బాబాయ్, నీకే ఫోన్ చేస్తాను, నువ్వే చేస్తున్నావు.
ఏడున్నావు ఏడున్నావు శ్రీకాంత్?
ఇన్నా ఉన్నా కానీ ఇప్పుడు ఏమైందిరా, మేము ఆడుతున్నావు.
లేదు లేదు, అయితే నేను చిన్న వీడియోలో ఉన్నా ఇప్పుడు. నేను ఇట్లా వీడియోలో ఉన్నా ఇప్పుడు.
ఆ,
అయితే ఏంది కంటెంట్ ఏంటంటే, మా ఫ్రెండ్ నాకు మీ చెప్పేది ఇను శ్రీకాంత్.
ఆ. అరే సమీర్. చెప్పు సమీర్.
నేను వీడియోలో ఉన్నా ఇప్పుడు. నేను వీడియో కొడుతున్నా, నా యూట్యూబ్కి వీడియో కొడుతున్నా, చాలా రోజులు అవుతుంది అప్లోడ్ అయ్యా కానీ.
ఓకే. అవును.
అయితే మా ఫ్రెండ్ ఏం డేర్ ఇచ్చిందంటే, మీ ఫ్రెండ్కి ఎవరికన్నా కాల్ చేసి ఇట్లా చెప్పిండుండే, నీకు అందుకే కాల్ చేసిన.
అర్థం కాలేదు.
మామ నీకు ఒకటి చెప్పాలా మామ?
చెప్పమ్మా.
నాకు ఇప్పుడు అర్జెంటుగా నాకు ఇట్లా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఒక 50,000 సెట్ చేస్తావా అని అడిగితే ఏమంటావు మామ నువ్వు?
ఆ, ఈ 10 నిమిషాలు పంపిస్తున్నా.
అంతేనా? <laughs> Thank you thank you thank you, love you రా, love you love you love you.
ఆ,
సరే మళ్ళీ కాల్ చేస్తాను నేను, ఇట్లా చిన్న వీడియో కొడుతున్నా అట్లా చిన్న ఇట్లా.
ఫోన్ చేస్తా.
సరే సరే చేస్తా చేస్తా, మళ్ళీ చేస్తాను, నేను వీడియోలో ఉన్నా, చేస్తా చేస్తా.
సైలెంట్ రా ఫోను.
ఓకే, చూసారా?